మేడం, మరి తిరుమల తిరుపతి దేవస్థానంలో అసలు దాని గురించి ఏం చెప్తారు? పరకామణి కేసు కానీ లడ్డూ వ్యవహారం గురించి కానీ అసలు మీ అభిప్రాయం ఏంటి మేడం ఒక హిందువుగా?
పరకామణి కేసులో మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక విషయం చెప్పారు. డాలర్స్ సంబంధించి $9 వచ్చి 78,000 సంథింగ్ రౌండ్ ఫిగర్ చెప్పారు. $9 వాల్యూ తెలిస్తే 78,000 అని ఎలా చెప్తారండి? ఎన్ని కోట్లు కొల్లగొట్టుంటే కొంత అమౌంట్ ఇచ్చుంటారు. ఇప్పుడు ఆ ఒక్క రాజు అనే జర్నలిస్ట్ వల్ల కొంచెం విషయం అనేది బయటకు వచ్చింది. అలాంటి విషయాలు ఎన్ని ఉన్నాయో కూడా జనానికి తెలియదు. కానీ ఇప్పుడు జనానికి టీటీడీ సంస్థలో ఏం జరిగింది, ఎలా జరుగుతున్నాయి అన్న విషయాలన్నీ కూడా ఇప్పుడు వీళ్ళ ద్వారా బయటకు వస్తున్నాయి.
అంటే మనం గతంలో పరకామణి చూసాం, లడ్డు వ్యవహారం కూడా చూసాం. రీసెంట్గా గత 5 ఏళ్ల పాలనలో గోవిందరాజు వారి టెంపుల్లో కూడా బంగారం 50 కేజీలు బంగారం దొంగతనం జరిగిందని చెప్పి విజిలెన్స్ వాళ్ళు ఒక నివేదిక ఇచ్చారు మేడం. అసలు ఎలా చూడొచ్చు అంటారు? అసలు అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలోనే ఇలా జరగడం ఎలా చూడొచ్చు అంటారు?
జగన్మోహన్ రెడ్డి రాజకీయం అంటేనే ఎంత దొరికితే అంత దోచుకోవటం, ఎక్కడ చూసినా దోపిడీ. ఆయన హయాంలో మనం ప్రజలే అంత విసిగిపోయారంటే దేవుళ్ళు కూడా విసిగిపోయారండి. ఆ విసిగిపోయి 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 అక్కడ పంతుళ్ళు అవనివ్వండి, అక్కడ ఉండే స్టాఫ్ అవనివ్వండి, ఏది కూడా ఇలా పెట్టే భయాలకి బయటికి రాలేదు. సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి ఎన్డీఏ కూటమి వచ్చాక వాళ్ళకు ఒక ధైర్యం అనేది వచ్చింది. సో ఇప్పుడు నిజ నిజాలన్నీ బయటకు వస్తున్నాయి.
అంటే దానిలో కూడా ఇటు ఎన్డీఏ కుటుంబాలందరూ రాజకీయ లబ్ధి కోసమే అలా చేస్తున్నారు, అసలు జగన్మోహన్ హయాంలో అలాంటి ఏమీ జరగలేదని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి హయాంలో జరగలేదని ఎవరు చెప్పారండి? వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిది వెండి ఏనుగులది పోయిన విషయం మనకు తెలిసిందే, విజయవాడలో అమ్మవారి గుడి. మరి ఆ కేసుని ఇప్పుడు దాకా ఏం చేశారు? ఏం విచారణ చేశారు? కనీసం ఇప్పుడు వాళ్ళ మీద నిందపడినప్పుడు మేము చేయలేదని ప్రూవ్ చేసుకోవాలి కదా, అది కూడా చేయలేదు. దాన్ని స్కిప్ చేయడానికి వేరే వేరే ఇష్యూని తీసుకురావడం. ఇప్పుడు అంతే, తిరుపతి ఇష్యూ మనం రేస్ చేసామంటే ఇంకో ఇష్యూని తీసుకొస్తారు, కానీ ఆ ఇష్యూ అక్కడికి ఆగిపోతుంది. కానీ ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుందంటే ఆ ఇష్యూని క్లియర్ చేద్దామని చెప్పి ఫైట్ చేస్తుంది.
అంటే పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం పాటిస్తారని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇంత జరుగుతూ ఉంటాయి, లేదా సింహాచలం టెంపుల్ ఎంత జరుగుతూ ఉంటాయి, సనాతన ధర్మం చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ ఎక్కడ ఉన్నారని చెప్పి కూడా వైసీపీ నాయకులు ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి దానికి ఏం చెప్తారు మరి?
సనాతన ధర్మం పాటించే వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తిగా కళ్యాణ్ గారు ఉంటారు. ఆయన ప్రతిదీ చూస్తారు, ఆయన చేయాల్సిన పని చేస్తానంటారు. వీళ్ళలాగా సోషల్ మీడియాలోకి వచ్చేసేసి రోజాలాగా మూడు పెళ్ళిళ్ళు, లేకపోతే ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చినట్టు వాగటాలు, ఈ బంతి చామంతి వాగినట్టు వాగటాలు కళ్యాణ్ గారికి రావు. ఆయన పని ఏంటంటే ఆయన పని ఆయన చేసుకుంటా వెళ్ళిపోతారు. ఇప్పుడు జరుగుతున్నాయి ఇట్లాంటి విధ్వంసాలు అంటే వాటికి సొల్యూషన్ చూస్తారు, చూడకుండా అయితే ఉండరు. ఖచ్చితంగా దానికి ఖచ్చితంగా ఆయన ఆన్సర్ చెప్తారు.
మరి ఏం చెప్తారు మరి 2029లో ఎవరు పట్టం పడతారు, ఎవరు ఇంట్లో కూర్చుంటారు?
ఖచ్చితంగా మళ్ళీ ఎన్డీఏ కూటమే వస్తుందండి, అది కన్ఫామ్. అది ఇప్పుడు ఆల్రెడీ ప్రజలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. వీళ్ళు ఇబ్బంది పెట్టిన దాని మీద ఇప్పుడు డెవలప్మెంట్ వాళ్ళు చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా 2029 కూడా మళ్ళీ ఎన్డీఏ కూటమే వస్తుంది.
మరి పక్కన వైసీపీ నాయకులు సవాల్ చేస్తున్నారు, పేర్ని నాని, అంబటి రాంబాబు, జగన్మోహన్ రెడ్డి అందరూ సవాల్ చేస్తున్నారు. 2029లో మేమే గెలుస్తాము, వచ్చే ఒక్కొక్కడాన్ని చూస్తాము, అసలు ఈ పార్టీలు మొత్తం భూస్థాపితం చేస్తామని చెప్పి అంటా ఉన్నారు. ఏం చెప్తారు మరి?
వాళ్ళే నిజంగా వర్క్ చేస్తుంటే ఇప్పుడు మొన్న జరిగిన ఎలక్షన్స్లో కూడా వాళ్ళే రావాలి. రాలేదు అంటే అక్కడే మనకు అర్థమవుతుంది వాళ్ళు ఎంత విషం చిమ్మున్నారో. ఇప్పుడు మనకి ఒక పదవి వచ్చిందంటే ఆ పదవి తగ్గట్టు మనం పని చేసుకుంటూ పోవాలి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారిని ఇంప్రెస్ చేస్తే మినిస్టర్ పదవి ఇస్తారనో లేకపోతే ఇంకేదో పదవి ఇస్తారు, లేకపోతే పేటీఎం లాగా అమౌంట్లు వేస్తారో అనుకుంటే ప్రజలు చూపించారు ఈ ఎలక్షన్లో. నెక్స్ట్ టైం కూడా ప్రజలు ఇప్పుడు కూడా మారకపోతే ప్రజలు నెక్స్ట్ టైం కూడా అదే ఎలక్షన్లో చూపిస్తారు.